Hi friends, welcome to our channel. Karthika masam special కంద బచ్చలి కూర ఈ వీడియోలో చూద్దాం. చూడడానికి నోరూరిపోతుంది ఫ్రెండ్స్, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా కందని బచ్చలి ఆకులని ఉడకబెట్టుకుని ఇలా వీడియోలో చూపినట్టుగా ముద్దగా కలుపుకోవాలి. దానిలో గుప్పెడు కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు వేసి ఇలా వీడియోలో చూపినట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు 4 నిమ్మకాయలంత చింతపండు, పోపుకు కావలసిన వేరుశెనగ గుడ్లు, ఎండుమిర్చి గుండ, కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి ముక్కలు, పోపు దినుసులు, ఎండుమిరపకాయ, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్రలను రెడీ చేసుకోవాలి. ఇంగువ కూడా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే చింతపండు గుజ్జును 10 నిమిషాలు ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఆవాలను పిండిగా చేసుకుని ఆవపిండి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, చింతపండు గుజ్జు వీటన్నింటినీ ఈ కంద బచ్చలి మిశ్రమంలో వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు పోపుకు కావలసిన సామాన్లను దగ్గర పెట్టుకోవాలి. బాణలు పెట్టుకుని దానిలో కొంచెం ఆయిల్ వేసి ముందుగా వేరుశెనగ గుడ్లను వేపుకోవాలి. వేరుశెనగ గుడ్లు వేగడానికి సమయం పడుతుంది కాబట్టి ముందుగా వాటిని వేపుకోవాలి. ఆవపిండిని కూడా ఈ కందా బచ్చలి మిశ్రమంలో వేసి కొత్తిమీర అవన్నీ వేసి బాగా ముద్దగా కలుపుకోవాలి. వేయించిన వేరుశెనగ గుడ్లను ఈ కందా బచ్చలి మిశ్రమంలో వేయాలి. వేరుశెనగ గుడ్లు వేగిన తర్వాత అల్లం ముక్కల్ని బాగా వేపుకుని తర్వాత పోపు దినుసులన్నింటినీ వేపుకోవాలి. వరుసగా పచ్చిమిరపకాయలు, కరివేపాకు బాగా వేగిన తరువాత ఈ పోపు దినుసులన్నీ బాగా వేగిన తరువాత మనం నెక్స్ట్ ఏం చేయాలంటే ఎండుమిర్చి గుండాను కూడా వేసుకుని వీటిలో వేపుకోవాలి. తర్వాత ఒక అర చెంచా ఇంగువను కూడా వేసుకుని ఈ వేగుతున్న పోపు దినుసులలో వేసి సువాసన వచ్చేంత వరకు వేపుకోవాలి. అవి కూడా బాగా వేగిన తరువాత ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న కందా బచ్చలి, ఉప్పు, కారం, పసుపు కలిపిన మిశ్రమాన్ని కూడా దీనిలో వేసి బాగా పోపు దినుసులు ఈ కందా బచ్చలి మిశ్రమం కలిసేలాగా బాగా కలుపుకుని 10 నిమిషాల పాటు మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఉప్పు సరిగా కలవదు కాబట్టి ముందుగానే కందా బచ్చలి మిశ్రమంలో ఉప్పు, కారం, పసుపు కలుపుకోవాలి. 10 నిమిషాలు మగ్గించిన తరువాత 10 నిమిషాల తరువాత ఎంతో రుచిగా ఉండే నోరూరించే కందా బచ్చలి karthika masam special కూర రెడీ అవుతుంది. చివరలో కొత్తిమీర జల్లుకుంటే చాలా బాగుంటుంది.